బాంబే అని పేరు. ఆ ఊర్లో వందలాది నగల దుకాణాలు ఉంటాయి. ప్రొద్దుటూరులో.
కొంచెం కరివేపాకు కారపొడి చేసి మనం పెడితే హాయిగా తింటారు, రుచి బాగుంటుంది. అప్పుడు కరివేపాకుని మనం పారేయకూడదండి, దీన్ని తినేస్తేనే మంచిది. ఇది జుట్టుకు చాలా మంచిది.
వల్ల ఎప్పుడైనా మన జీవితంలో ఒకసారైనా అమెరికా వెళ్తామా అనేటువంటిది నా మనసులో బాగా నాటుకుపోయింది. దానివల్ల ఏమో ఏంటో కానీ నా కోరిక అయితే సంకల్పం గొప్పదైతే పని ఈజీగా అయిపోతుంది అంటారు కదండి. అలాగే నాకు ఇలాగ అయిపోయిందండి పని. నాకు 2016లో మొట్టమొదటిసారిగా అమెరికా వీసా కోసం అప్లై చేశానండి. అప్లై చేసిన తర్వాత నాకు లక్కీగా ఫస్ట్ విజిట్లోనే నాకు వీసా అప్రూవల్ అయింది. ఫస్ట్ టైం అంటే నాకు 2026 వరకు ఉన్నదండి. ఆ రకంగా నేను అమెరికా పర్యటన చేశాను. జనరల్గా నేను టూరిస్ట్ వీసా మీద వెళ్ళాను. చాలా మంది చదువుకుని వెళ్తూ ఉంటారు. నేను ఇంజనీరింగ్ చదువుకోలేదు. ఆ రోజుల్లో నాకు కోరిక ఉన్నప్పటికీ కూడా ఆ రోజు ఉన్నటువంటి కాంపిటీషన్, ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల వల్ల నేను ఇంజనీరింగ్ చదువుకోలేకపోయాను. తర్వాత ఏదో ఆల్టర్నేటివ్గా ట్రై చేశాను కానీ ఇంజనీరింగ్ కోరిక అయితే తీరలేదండి. ఎట్టకేలకు మొత్తానికి అమెరికా 2017లో తొలిసారిగా కాలు మోపాము. ఎక్కడ కాలిఫోర్నియాలో కాలు మోపాం. అక్కడి నుంచి ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ సిటీస్ అన్నీ కూడా తిరిగి దాదాపుగా 35 రోజులు మేము అమెరికాలో ఉన్నాం. అమెరికా పర్యటనలో ఒక అద్భుతమైనటువంటి ట్విస్ట్ జరిగింది. ఈ రోజు నేను మీ దగ్గరుండి ఇవాళ మాట్లాడుతున్నానంటే కేవలం ఆ భగవంతుడి యొక్క కృప వల్లే నేను ఈరోజు మీ ముందు ఉన్నాను. ఎందుకంటే ఆ రోజే నాకు ఆఖరి రోజు అవ్వాలి. అదేంటనేది మరో వీడియోలో చెప్తాను. అది చాలా గ్రేట్ ఎస్కేప్ మాట. అమెరికాలో ఊహించినటువంటి పరిణామం నుంచి మేము బయటపడ్డాం. దానివల్లే మళ్ళీ నేను ఈరోజు మీ ముందు ఈ వీడియో చేయగలుగుతున్నానంటే, ఇక అమెరికా పర్యటనలో చూసుకుంటే కనుక మాకు ఒక కోరిక ఉన్నదండి. అంటే కాలిఫోర్నియా నుంచి, అంటే లాస్ ఏంజల్స్ నుంచి దాదాపుగా లాస్ వెగాస్, అంటే లాస్ వెగాస్ అంటే అదొక భూతల స్వర్గం. మొత్తం ప్రపంచ దేశాలు, ప్రపంచ జూదశాల అన్నమాట అండి. క్యాసినోలు, అన్ని రకాల గేమ్స్, ఇంకా ఒకటి కాదన్నమాట అండి, అన్ని రకాలు ఉంటాయి. ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి పర్యాటకులు అందరూ కూడా అమెరికా వస్తే కనుక మీకు లాస్ వెగాస్ వెళ్లకుండా వెళ్ళరండి. అంత అద్భుతమైనటువంటి నగరం. అక్కడే మాకు జరిగినటువంటి ట్విస్ట్ అది చెప్తాను నేను. అంటే అది ఇప్పుడు ఇందులో చెప్తే లెంగ్తీ అయిపోతుంది వీడియో, అందుకని వీడియోలో చెప్పడం కుదరదు. మేము ఈ కాలిఫోర్నియా, ఈ లాస్ ఏంజల్స్ నుంచి అంటే అది మినీ ఇండియా అన్నమాట అండి. ఎక్కువ మంది ఇండియన్స్ ఉంటారు. అక్కడి నుంచి బై రోడ్డు మేము లాస్ వెగాస్ వెళ్ళాం. ఇది చాలా అద్భుతమైన ట్రిప్. ఎందుకంటే ఫ్లైట్లో వెళ్ళిపోతే ఏం తెలియదు కదా. ఇలాగ ఆ రోడ్డు మార్గంలో ఉండా వెళ్తే కనుక మాకు 1.5 days 2 days పట్టిందండి. 2 days పట్టినప్పుడు మధ్య మధ్యలో ఆగటం, ఇలా వెళ్ళటం అంతా జరిగింది. ఇది ఏంటంటే మార్గ మధ్యంలో ఒక యాపిల్ తోట ఉందండి. యాపిల్స్ ఉంటాయండి, చాలా చాలా అద్భుతమైనటువంటి టేస్ట్ ఉంటాయండి. ఊరికనే మన కింద రాలిని మనం ఏరుకుంటే చాలండి, అవి కలెక్షన్ చేసి ఆవిడ ఇస్తే మన దగ్గర ఎలాంటి ఛార్జీ చేయరు. పైగా అక్కడ వర్క్ చేసినందుకు కింద రాళ్ళు కూలిపోయినటువంటి కాయలు ఏమైనా కానీ, లేదంటే కనుక చెట్టుకున్నటువంటి కాయల్ని మనం కోసి మరి ట్రేలో పెట్టించినా కూడా మరి మనకి ఎంతో కొంత మనకి లేబర్ ఛార్జెస్ కింద ఇస్తారు. ఎందుకంటే అమెరికాలో ప్రతిదీ కూడా లేబర్ కాస్ట్ విపరీతంగా ఉంటుందండి. ఇదే మీరు 5 స్టార్ హోటల్లో ఉన్నా కూడా మీకు ఇలా కూర్చున్నందుకే బాయ్స్ సర్వీస్ చేసేటువంటి పరిస్థితి ఉండదండి. మనమే అన్ని చేసుకోవాలి, డిష్ వాషర్స్ ఉంటాయి, అన్నీ కూడా మన పనులు మనమే చేసుకోవాలి, మన ప్లేట్ మనమే కడుక్కోవాలి, మన దాన్ని మనమే తోముకోవాలి. ఎందుకంటే ఈ లేబర్ కాస్ట్ విపరీతంగా ఉంటుంది కాబట్టి అది ప్రొవైడ్ చేయరు. ఇలాంటి ఫెసిలిటీస్ అన్నీ ఉంటాయి, చాలా ఉంటాయి. మీకు అమెరికాలో ఉన్న గొప్పతనం ఏంటంటే మీకు $10 మీరు బతకచ్చు, $100 మీరు బతకచ్చు రోజుకి. మీరు మెక్డొనాల్డ్లో ఒక చిన్న లంచ్ తీసుకున్నారనుకోండి $7 ఉంటుంది. అదే మీరు ఇండియన్ బఫెట్కి వెళ్ళారనుకోండి ఎక్కడన్నా $200 ఉంటుంది. సో వాల్యూ లైఫ్ అండి, మనం ఇష్టం అన్నమాట. ఆ రోజుల్లో నాకు కెమెరా ఏది లేదు కాబట్టి కొన్ని మెమరీస్ అయినా నా సొంతంగా ఉంచుకోవడానికి తీసినటువంటి విజువల్స్లో మీకు నేను చూపించే ప్రయత్నం చేస్తాను. అయితే అమెరికా అంటే మనకంటే వైశాల్యంలో 5 రెట్లు పెద్దది, జనాభా తక్కువ, 30 కోట్ల మంది జనాభా ఉంటారు కాబట్టి చాలా ఇల్లు చాలా దూరం ఉంటాయండి. కొంత ఎక్స్ప్లోర్ చేయగలిగాను నేను. అమెరికాని విజిట్ చేయాలంటే ఒకసారి, రెండు సార్లు, ఒక నెల, 2 నెలల్లో జరిగేటువంటి పని కాదు. చాలా రోజులు పడుతుంది అంటున్నారు. నేను ఇప్పటికి 3 టైమ్స్ వెళ్ళాను. కొన్ని వీడియోస్ అయితే మాత్రం నా దగ్గర ఉన్నాయి. ఇది 2015లో నేను అమెరికాలో పర్యటించినటువంటి దృశ్యాలండి. ఒకసారి చూడండి ఆ విజువల్స్ ఎలా ఉన్నాయో, ఇంకా విశేషాలు ముందు చెప్తాను.
సో ఏంటి ఇంకా రెడీ చేస్తారా అనుకుంటున్నారా? ఏం లేదు, మామయ్యకి యూజ్ చేసినాక మళ్ళీ మాకు ఎక్స్ట్రా షాపింగ్ చేయడానికి. సో పాప కోసం నాకు బేబీ ఈ వీక్లో ప్రాబబ్లీ బేబీ వచ్చేస్తుంది. సో బేబీకి అవసరమైనవన్నీ సామాన్లు, చేయించాలి.
అవన్నీ మళ్ళీ మాకు ఒక లిస్ట్ పంపించారు. సో ఆ లిస్ట్లో ఉన్నవన్నీ
అంటే ఇంకొంచెం డ్రై కావాలన్నమాట. మొత్తం కంప్లీట్ డ్రై అయిపోతే ఇట్లా మంచి ఇట్లా పేపర్ సౌండ్ వచ్చినట్టు వస్తుంది. సో అట్లనమాట. సో అంత డ్రై అయిన తర్వాత పొడిలోకి వేస్తే ఆ స్వామి కిటకిటలు ఉంటుంది పప్పులోకి కూరలోకి అన్నిటికీ.
వీళ్ళు షాపింగ్ చేస్తుంటే మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది నాకు, 1-1.5 అవర్. సో అందుకే మిరపకాయలన్నీ ఎండబెట్టి తీసేసి తొడిమలు తీయించేసుకొని ఈ కారం పొడి అయితే పట్టిస్తున్నాం అనమాట ఈ నియర్ బై గిర్నీ దగ్గర. సో ఈ పని అయితే నేను చేస్తున్నా, అందుకే ఈ షాపింగ్ వీడియోలో మధ్యలో వచ్చింది. సో సేమ్ డే కారం పొడి కూడా పట్టించాం అనమాట.
షాపింగ్ అంతా చేసేసాము, అవన్నీ మళ్ళీ తీసుకొచ్చేసాము అనమాట. ఇప్పుడు ఇవన్నీ నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ కార్యక్రమం ప్యాకింగ్ చేసుకుంటాము. సో పనిలో పని బెంగళూరు స్టోర్కి వెళ్ళి మేము కూడా మాకు కావాల్సిన షాపింగ్ చేసినాం అనమాట.
వాళ్ళు ఒక 2 ఐటమ్లు చెప్తే ఇంకో 10 ఐటమ్లు తీసుకోవాలి.
యాక్చువల్గా వాళ్ళు చెప్పిన దానికంటే మేము ట్రిపుల్ చేసినాం. శ్రీకాంత్ షాక్ అయ్యిండు, బెంగళూరు స్టోర్కి ఎందుకు వచ్చినాము, ఇంత బిల్ ఎందుకు అయింది అని చెప్పి.
వాళ్ళు ఫోన్ తీసుకొని పోయి ఫోన్ పే చేస్తామని ఫోన్ తీసుకుపోయి పోయి ఫోన్ పే పని చేయట్లే అని చెప్పి నా కార్డు తీసుకున్నారు. మళ్ళీ ఎవరు కళ్యాణం మళ్ళీ ఇప్పుడు ఏంటిది కళ్యాణం అంటే
చూసావా?
కార్డు కట్టిన ఎవరికి డబ్బులు అంటే
వాయిస్ ఎవరైతే వాళ్ళకి ఆబ్వియస్గా ఏం చేస్తాం చెప్పు.
వెరీ గుడ్. మొత్తానికి 2 అవర్స్ షాపింగ్ చేసి ఆ పాలకూర తర్వాత ఇవన్నీ కొన్నారు అయితే మీరు.
షాపింగ్ చేసినాం.
వాళ్ళు చెప్పినవన్నీ అయితే తీసేసుకున్నాము. సో ఫైనల్లీ ఇవాళ అన్ని నైట్ అందరికి అన్ని నైట్ అత్తయ్య వాళ్ళకి చూపించేసి ప్యాక్ చేసేయాలి అన్నమాట.
మేము వాళ్ళకి చూపించకున్నా ప్యాక్ చేసేయాల్సింది. మేము ఇక్కడ చూపించకుంటేనే బాగుంటుంది, చూపిస్తే మన డిస్కషన్లు వస్తాయి. సో అందుకని మీకు నచ్చింది తీసుకురండి అనే ఆప్షన్ మనకి ఇచ్చేసినప్పుడు మనం చూపించకపోవడం బెటర్. మాకు నచ్చింది తీసుకోవాలి కదా, మాకే నచ్చినాయి అంతే అట్లా.
సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.
చేసి మట్టి కనిపోయాను. నేను పాత వీడియోస్లో 3 years back వీడియోస్లో ఎన్నో చెప్పాను. అయినా ఇప్పుడు అడుగుతున్నారనమాట. ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారంటే గగ్స్ నేను ఒక కుండలో అదిగోండి కుండ నేను చూపిస్తాను. ఈ కుండల్లో నా ప్రాసెస్లో అడుగున మట్టి వేసి తర్వాత పైన అంతా కొంచెం వేసేసుకుంటూ వచ్చి ఫైనల్ మట్టి కప్పేసి అలా ఎన్ని నెలలు ఉంచానంటే 3 నెలలు ఉంచేసానండి. 3 మంత్స్ అలాగే ఉంచేసేసి తర్వాత పర్ఫెక్ట్గా అయిపోద్ది అనమాట. కంపోస్ట్ ఏమి లేకుండా అయిపోయిన తర్వాత కుమ్మరించడమే. కుమ్మరిస్తే ఉన్నాయండి పురుగులు, వైట్ పురుగులు. ఆ గగ్స్ అనేవి ఆ తెల్ల పురుగు అంటే వేరు పురుగు అనమాట. అసలు ఆ పురుగు ఉంటే మొత్తం మొక్కల్ని చాలా.